కింద లాక్కోవడానికి తాడు కావాలంట.
మోపు
మోపు లాక్కోవడానికి.
పగ్గము మోపు కావాలా?
అయినా ఒక మోపు ఉంటే సేఫ్టీ.
వస్తుంది.
చేతుల కంటే తాడు మేలు.
అందరూ
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జైశ్రీరామ్,
అయ్యా, కొంతమంది ట్రైన్ వెనకాల ఎక్కండి. మగవాళ్ళు మగవాళ్ళు ట్రైన్ వెనకాల నిలబడండి. ఒక నలుగురు నలుగురు ఐదుగురు ట్రైన్ వెనకాల ఎక్కండి. లోపల కాదు, బయట బయట.
కానీ
ఆ రెండు చేతులు పైకెత్తి గట్టిగా చెప్పాలా? నాకే వినిపించలేదు. తక్కువ వినిపించాలి. గట్టిగా గట్టిగా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
భయ్యా ఆగో ఆగో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, గట్టిగా జై శ్రీరామ్. ఏ నాకే వినిపించలేదు. గట్టిగా చెప్పాలి, ఇంతమంది ఉన్నప్పుడు. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. జై శ్రీరామ్. రెండు చేతులు పైకెత్తాలి. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. చప్పట్లు కొట్టాలి, ఎవరు చప్పట్లు? జై శ్రీరామ్, గట్టిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. విజయ్ విజయ్ ఆనందం అదే. జై గారు జై శ్రీరామ్. చప్పట్లు ఆమెను గట్టిగా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, గట్టిగా జై శ్రీరామ్. ఆ dwajasthamabam నిలబడుతుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీరామ్, జై శ్రీరామ్. అన్నా అట్లా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, గట్టిగా dwajasthamabam నిలబడుతుంది. జై శ్రీరామ్,
అయినా ఒక మోకుంటే సేఫ్టీ. అది ఏదైనా సేఫ్టీ అనేది ఉండాలని.
జై శ్రీరామ్, గట్టిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. విజయ్ విజయ్ ఆనందం అదే. జై గారు జై శ్రీరామ్. చప్పట్లు ఆమెను గట్టిగా.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నిదానంగా
మీ అక్క
భారతనేని నారాయణమ్మ గోరుగడ్లపాడు 101 రూపాయి.
ఫోన్ చేసామో ఏడుందో మరి ఏమో. ఏదే?
మానం మాధవ ఎంగపాలెం 201 రూపాయి.
ఎవరింటి తాళం అంట.
తాళమంట. పుల్లయ్య పుల్లయ్య దగ్గర ఉందంట. అలా వాడు పుల్లయ్య అంటే.
మోడు సీడు వేణుమడుగు 100 రూపాయలు.
మాయదికా.
అడ్డోళ్ళు అడ్డం ఉన్నారు, అడ్డోళ్ళు
హలో యూత్ అంటే లోకల ఊర్లో ఉండే పిల్లకాయలు కొంతమంది భోజనాల దగ్గరికి వడ్డించడానికి రావాలి.
వాళ్ళు అడ్డే ఎదురొస్తున్నారు గురవా, వాళ్ళు అడ్డే ఎదురొస్తున్నారు.
మరి మరి కోరుతున్నాను. భోజనాలు వడ్డించేదే పెద్ద పుణ్యము కాబట్టి ప్రతి ఒక్కరూ పిల్లకాయలు
ఇటు రాకుండా వాళ్ళు అడ్డే ఎదురొస్తున్నారు.
మీకేమైనా కంకణాలు
యూత్ ఊర్లో ఉండే పిల్లకాయలు రావాలి, భోజనం వడ్డించడానికి రావాలి.
వాళ్ళని అటు ఎదురు రాని మాకు అటు కొంచెం నెట్టేసి ముందు.
తెచ్చారా? ఇస్తారా?
అనంతపురం 501 రూపాయలు.
అయ్యా కంకణాలు చెప్పేది వినండి. మీకెవరైనా వస్త్రాలు ఇచ్చే వాళ్ళు ఉంటే వస్త్రాలు ఇళ్లలో మార్చుకుంటామని చెప్పారు. వస్త్రాలు ఇళ్లలో ఇప్పించుకోండి. మీరిద్దరు కూడా కంకణాలు ఇప్పదీసి స్వామి దగ్గర బొట్టు ఉంది ఇక్కడ, బొట్టు పెట్టుకొని ఆ కంకణాలు స్వామికి ఇచ్చి, స్వామికి దక్షిణ ఇచ్చి ఆశీర్వాదం తీసుకోండి.
మాచవరపు సరోజనమ్మ బెంగళూరు 201 రూపాయలు.
పెద్ద స్వామికి వరుసగా ఒకరి తర్వాత ఒకరు వరుసగా అందరూ కూడా దీన్ని అయిపోయింది. అందరు వేసిన తర్వాత కంకణాలు ఇప్పదీసి ఇక్కడ బొట్టు ఉంది, ఇక్కడ బొట్టు తీసాము, ఇక్కడ ఉంది బొట్టు.
రోగలగడ్డ నారాయణ సంఘం 200.
ఏందో మరి ఒకటికి మరి ఏడా మాట్లాడుకుంటారు.
వచ్చేసి.